నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు Gulf దేశాలలో మనం చూసుకుంటే వేల మంది, లక్షల మంది ఇళ్లల్లో అయితే పనిచేస్తూ ఉన్నారన్నమాట. అందులో మన భారతీయులు అత్యధికంగా పనిచేస్తూ ఉంటారు. ఇలా చాలామంది మహిళలు మనం చూసుకుంటే ఇళ్లలో పనిచేసేవారు చిన్న పిల్లల నుంచి వాళ్ళ పెద్ద వయసు వచ్చేంత వరకు తల్లి ప్రేమ ఏంటనేది ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళల ద్వారా వాళ్ళకు తెలుస్తూ ఉందన్నమాట. అలాగే సౌదీలో ఒక ఇంట్లో మనం చూసుకుంటే ఒక భారతీయ మహిళ పనిచేసిందనమాట. పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుంచి వాళ్ళు ఉద్యోగాల్లో చేరేంత వరకు ఆమె పనిచేసి ఇటీవల ఇండియాకి అయితే రావడం జరిగింది. ఇండియాకు వచ్చిన తర్వాత తనను పెంచిన భారతీయ మహిళను కలుసుకోవడానికి Saudi Sheikh మనం చూసుకుంటే ఇండియాకు వచ్చాడనమాట. వివరాల్లోకి వెళితే కేరళకు చెందిన ఫోటోలో కనిపిస్తూ ఉన్న ఈ పెద్దావిడ గతంలో సౌదీ అరేబియాలోని ఒక షేకు ఇంట్లో చాలా కాలం పనిచేసింది. కొంతకాలం తర్వాత తిరిగి తన సొంత రాష్ట్రమైన కేరళకు తిరిగి వచ్చింది. అక్కడ ఇంట్లో పనిచేసినప్పుడు ఆ షేక్ కొడుకును అల్లారు ముద్దుగా పెంచింది. తనను పెంచిన ఆమెను చూడాలని ఆ షేక్ కొడుకు ప్రత్యేక విమానంలో కేరళకు వచ్చి ఆమెను పలకరిస్తే సొంత కొడుకును ముద్దాడినట్లు ముద్దాడి ఆమె ఆనందపడిందనమాట. ప్రేమకు కులాలు మతాలు హద్దులు ఉండవని చెప్పేసి Saudi Sheikh అయితే నిరూపించడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ ప్రేమ అనేది కులాలకు కానీ మతాలకు కానీ సంబంధించింది కాదు, మానవత్వానికి సంబంధించిందని చెప్పేసి ఇప్పటికైనా కొంతమంది తెలుసుకుంటే మంచిది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.